లోనే సన్యసించాడు. వందల గ్రంథాలు రచించాడు. కన్యాకుమారి నుండి కాశ్మీరం దాకా 4 సార్లు పాదయాత్ర చేశాడు. 72 మతాలను ఒక్కటిగా చేశాడు. జగద్గురువు అయ్యాడు. ఆదిశంకరుడు జీవించింది కేవలం 32 సంవత్సరాలే. ఆయనే కనుక జన్మించి ఉండకపోతే హిందూ మతానికి దిశానిర్దేశం ఎవరు చేసేవారు? ఆర్షధర్మం నిలబడి ఉండేదా? హిందుత్వానికే ఆయన ఆది గురువు. అందుకే అయ్యాడు జగద్గురు.
ఆదిశంకరాచార్యుల తత్వశాస్త్రం ప్రకారం ఓం అనేది విశ్వం యొక్క ఆది మరియు అంతము. సరస్వతీదేవిని ఆరాధించే సమయంలో ఒకసారి సరస్వతీదేవి సమక్షంలో ఓంకారం యొక్క విశిష్టతను ఆయన ఏ విధంగా తెలియజేశాడో తెలియజేసే సన్నివేశం ఇది.
ఓంకారం ఓంకారం. ఓంకారం సకల కళా శ్రీకారం చతుర్వేద సాకారం చైతన్య సుధాపూరం జ్ఞాన కమల కాసారం ధ్యానం మహాభక్త మందారం భవవేరి భాకారం హృదయ శంఖ హుంకారం ధర్మధనుష్ఠంకారం జగద్విజయ ఝంకారం అద్వైత ప్రాకారం భజేహం. అండాకారాండ పిండ భాస్వత్ బ్రహ్మాండ భాండనాదలయ బ్రహ్మాత్మక నవ్య జీవనాధారం వర్ణరహిత వర్గ మథిత లలిత లలిత భావలులిత భాగ్య రచిత భోగ్య మహిత వసుదైక కుటీరం ఉత్తరం నిరుత్తరం అనుత్తరం మహత్తరం మహాకరం మహాంకురం తత్వమసి తత్పరం తదిత రక్తమోహరం మృత్యోరమృతత్వకరం అజరం అమరం మకారం ఉకారం మకారం.
ఓంకారం అద్వైత ప్రాకారం.
ఒకరోజు జగద్గురు శ్రీచార్యుల వారిని పరీక్షించుటకై చండాలుడి వేషంలో ఎదురుపడినప్పుడు ఏమి జరిగిందో ఆ సంఘటన ఇప్పుడు చూద్దాం.
ఓం శంభో శంకర సాంబ సదా శివ సాంబ సదా శివ ఓం శంభో శంకర హర హర శంభో.
శివ శివ శంకర.
తప్పుకోవయ్యా, స్వామి వస్తున్నాడు, తప్పుకోవయ్యా, తప్పుకోవయ్యా, దూరంగా వెళ్ళవయ్యా, తప్పుకోవయ్యా, తప్పుకోవయ్యా బాబు, తప్పుకో, తప్పుకో, తప్పుకో.
ఏ సామే, తప్పుకో తప్పుకో అంటున్నారు నీ శిశువులు. అట్టా తప్పుకో అంటాం తప్పు అనిపించటా నీకు? నువ్వేదో అంతా ఒక్కటే ఒక్కటే అని బోధలు చేస్తున్నావటగా. ఒక చిన్న ప్రశ్న, నువ్వేమో దండం పట్టినావు, వాళ్ళేమో దండం పెడుతున్నారు. మరి ఆ దండం ఈ దండం ఒకటేనా సామి? ఇంకో చిన్న చండాల ప్రశ్న. తపస్సు చేసేటప్పుడు ఇట్టానే ముక్కు మూసుకుంటారు, తాగుడు వాసనకి ఇట్టానే ముక్కు మూసుకుంటారు. ఆ మూసుకోవడం ఈ మూసుకోవడం ఒకటేనా? ఏ స్వామి, ఆ శివుడు లోకాలకు కాపరి, నేనేమో ఈ కాశీ కాటి కాపరి. మీ శివుడు నేను ఒకటే అంటున్నాను నేను. నువ్వేమంటావు?
ఏయ్ చండాలుడా, మాలాంటి సన్యాసులు, సాధువులు, పండితులు తిరిగే ఈ పవిత్రమైన వీధుల్లోకి తాగి తూలుతూ వచ్చి ఏమిటి ప్రేలాపన? దూరంగా వెళ్ళు.
<laughs> తీపి కళ్ళు తాగినోణ్ణి ఒక చేదు నిజం చెప్తా. నేను కాటి కాపరిని. నన్ను దూరం దూరం అన్నోళ్ళందరూ చివరాఖరికి మన దగ్గరికి రావాల్సిందే.
మర్యాదగా దూరంగా పోతావా లేదా?
ఏంది సామే, శివయ్య మెడలో పామే బుస్సుమనలేదు, ఏంది నువ్వు కస్సు బుస్సుమంటున్నావు? సరే, నువ్వు అన్న ప్రకారమే దూరం పోతా. ఇంకా దూరం పోతా. ఎంత దూరం పోయినా నేనున్న భూమి మీదనే నువ్వు ఉంటివి. మరి మైలు కాదంటావా? నేను ఆకాశం కింద ఉన్నా, నువ్వు అదే ఆకాశం కింద ఉన్నావు అంటూ అంటుకోదంటావా? ఈ గాలాను మీదకొచ్చే గాలే నీ మీదకి వస్తాంది, అది పర్వాలేదంటావా? నేను మునుగుతున్న గంగలోనే నువ్వు మునుగుతుంటివి, తప్పు కాదంటావా? తప్పేది కాదంటావా? ఈ పురాణం అంతా ఎందుకులే గాని ఒక్కడి చెప్పు, నువ్వు దూరం పొమ్మంటున్నది అగ్గిలో బుగ్గి బూడిదయ్యే ఈ అతుకుల బొంతన, అగ్గిలా మండుతున్న ఈ బొంతలో ఉన్న ఆత్మన?
జాగ్రత్ స్వప్న సుషుప్తి సుస్ఫుటతరా యా సంవిదుజృంభతే యా బ్రహ్మాది పిపీలికాంతతనుషు ప్రోతా జగత్సాక్షిణి సైవాహం న చ దృశ్యవస్త్వితి దృఢప్రజ్ఞాపి యస్యాస్తి చేత్ చండాలోస్తు సతు ద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ.
ఈ సన్నివేశం ద్వారా ఆదిశంకర్లు ఆ పరమేశ్వరుని అంతరార్థం గ్రహించి శరీరం ఆత్మ రెండు వేరు కాదు, రెండు ఒకటే, అనగా అహం బ్రహ్మాస్మి అనే అద్వైత సిద్ధాంతాన్ని లోకంలో వ్యాప్తి చేశారు. ఈ అద్వైత సిద్ధాంతాన్ని వ్యాప్తి చేయుటకు ఆదిశంకర్లు దేశం నలుదిక్కుల 4 శారదా పీఠాలను స్థాపించి సనాతన ధర్మాన్ని విస్తరింపజేశారు. ఈ హైందవ జాతి ఆయనకెంతో రుణపడి ఉన్నది.
జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే అపానశ్చ మే వ్యానశ్చ మే సుశ్చ మే చిత్తంచ మే ఆధీతంచ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే దక్షశ్చ మే.